హలో అండి, ఈరోజు మీకు మంచి టీ పెట్టేది నేర్పిస్తా చూడండి. ఒక పాత్ర పెట్టాను, ఆ గిన్నెలో చూడండి ఒక గ్లాస్ నీళ్ళు. చూడండి నీళ్ళు ఉడుకుతున్నాయి. టీ పొడి వేస్తాను. మంచి టీ చూడండి ఎంత మంచి వాసన వస్తుందో టీ నేను చేసేది ఈరోజు. టీ పొడి టీ పొడి రెండు స్పూన్లు దాకా వేస్తున్నాను. టీ పొడి వేసినాను. మిరియాల పొడి అండి, మిరియాల పొడి. టీ పొడి వేసినాను. లవంగాలండి, మూడు లవంగా, కొద్దిగా చెక్క, ఒక పీస్ చెక్క, మిరియాల పొడి వేసినాను. లంసా చూడండి, లంసా ఇది మంచి గుమాలిస్తుందండి లంసా. లంసా వేసినాను. ఇది బాగా ఉడకాలండి. యాలక వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు యాలక ఇష్టం లేని వాళ్ళు వేసుకోకూడదండి. నేను ఒక టేస్ట్ చూస్తాను యాలక. ఈ మసాలా టీ చాలా బాగుంటుందండి. ఒక కప్పు తాగినాక ఇంకా తాగుదామా అనిపిస్తూ ఉంటుంది, అట్లుంటుంది. టీ పొడి వేసినాను, మిరియాల పొడి వేసినాను, మూడు లవంగా వేసిన, ఒక చెక్క వేసినాను, దాల్చిన చెక్క, ఒక యాలక వేసినానండి, ఒకటే ఒక యాలక. దీంట్లో చక్కెర వేయాలండి. ఇప్పుడు చక్కెర వేయాలి. చక్కెర బాగా ఉడకాల. టీలో మళ్ళీ కలుపుకోకూడదండి. టీ టీ పోసిన తర్వాత కప్పులల్లో కానీ గ్లాసులల్లో కానీ చక్కెర కలపకూడదు. ఇదైతే బాగా పాకము, టీ టీలో బాగా పాకం పడుతుందండి ఇది చక్కెర.
ఇట్లా చేసే టీ చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకే ఒక యాలుక, రెండు లవంగము, టీ పొడి, మిరియాల పొడి, లంస అన్నీ వేసినాను చూడండి. ఎంత గుమాలిస్తుందంటే ఈ టీ ఎంత గుమాలిస్తూ ఉందండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి మరగిచ్చినాను కదా, అది బాగా సగం అయిపోయిందండి. పాలు పోస్తున్నాను చూడండి, ఒక గ్లాస్ పాలు. ఒక గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాస్ అయిపోయినాయండి మరిగి మరిగి మరిగి. ఇప్పుడు చూడండి చాలా బాగుంటాయి టేస్ట్ టీ. తాగుతుంటే తాగబుద్ధి అవుతానే ఉంటుంది టీ. మసాలా టీ చాలా బాగుంటుంది. టీలో చాలా రకాలు చేసుకోవచ్చండి. తులసి ఆకు టీ, తులసి ఆకు టీ అయితే ఇంకా చాలా బాగుంటుందండి, జలుబులు రాకుండా ఉంటుంది. ఈసారి తులసి టీ ఎట్లా చేయాలో చూపిస్తాలేండి. టీలు చాలా రకాలు ఉన్నాయి. దీంట్లోనే అల్లం కూడా వేయచ్చండి. మళ్ళీ టీ ఇంకోటి చూపిస్తాను, అల్లము తులసి అది కూడా చేసుకోవచ్చండి. చూడండి బాగా అయింది, ఇంకా తాగేదే అండి బాగా. చూడండి ఇట్లా ఫిల్టర్ చేసుకొనేసి చాలా బాగుందండి టేస్టీగా టీ. మీరు కూడా ఇట్లా చేయండి, బాగా చాలా టేస్ట్గా ఉంటుంది టీ. మసాలా టీ చాలా బాగుంటుంది. Thank you very much అండి.
చూడండి టీ ఎంత బాగుందో.